Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఇరవై మూడో కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానం ఏంటంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దావీదు తాను రాజుగా కాకముందు అనేక సంవత్సరాలు గొర్రెల కాపరిగా ఉన్నాడు. ఒక మంచి కాపరి తన గొర్రెల పట్ల ఎలాంటి ఉద్దేశాన్ని కలిగి వాటిని కాపాడతాడో, సంరక్షిస్తాడో, శ్రద్ధ కలిగి ఉంటాడో ఇవన్నీ కూడా దావీదుకు తెలుసు. అందుకే దావీదు తన జీవితంలో శ్రమల పాలైనప్పుడు, తరమబడుతున్నప్పుడు, కృంగిపోయిన పరిస్థితుల్లో దేవుణ్ణి తన కాపరిగా చేసుకున్నాడు గనకనే ప్రతి సమస్యలో నుంచి తాను విడుదల పొందగలిగాడు. దేవుడు తన సంరక్షకుడుగా ఉండి తనకి ఏం చేస్తాడో దావీదుకు తెలుసు. అందుకే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. దేవుడు కూడా తన్ను తాను కాపరిగా పోల్చుకున్నాడు. తన ప్రజల్ని గొర్రెలతో పోల్చాడు. గొర్రెల కాపరి చేసే పనులేంటో దావీదుకు తెలుసు. కాపరి ఏం చేస్తాడంటే గొర్రెలకు ముందుండి నడిపిస్తాడు. గొర్రెలను సమృద్ధి అయిన మేత కలిగిన చోట్లకు నడిపించి వాటి కడుపు నిండా ఆహారం పెడితే అవి చక్కగా పడుకుంటాయి. అలా చేస్తాడు. అంతేకాదు, స్వచ్ఛమైన నీటి యొద్దకు వాటిని నడిపిస్తాడు. ఎందుకంటే గొర్రెలకున్న లక్షణం అవి మురికి నీటిని తాగవు, స్వచ్ఛమైన మంచి నీటిని మాత్రమే తాగుతాయి. కాబట్టి అట్లాంటి మంచి నీటిని వెతికి ఆ గొర్రెలకున్న దప్పికను ఆ కాపరి తీరుస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆ గొర్రెలు రోగంతో ఉన్నప్పుడు వాటిని బాగు చేస్తాడు, వాటి గాయాలైనప్పుడు కట్టుకడతాడు. అదే రీతిగా దొంగల చేతిలో నుంచి, క్రూర మృగాల బారి నుంచి ఆ యొక్క గొర్రెల్ని సంరక్షించుకోవడానికి ఆ కాపరి ఎంతగానో ప్రయాసపడతాడు. ఇవన్నీ దావీదుకి తెలుసు. అందుకే దావీదు తన జీవితంలో కష్టకాలంలో తన సమస్యల నుంచి విడుదల కొరకు, తన సమృద్ధి కొరకు, తన ఆశీర్వాదం కొరకు, తన భద్రత కొరకు, తన క్షేమం కొరకు, తన నడిపింపు కొరకు, అన్నిటి కొరకు కూడా దేవుడి మీద ఆధారపడ్డాడు. అందుకే చెప్తున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నన్ను సమృద్ధి కలిగిన చోట్లకి ఆయన నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపిస్తాడు. ఇలా ప్రతి విషయాన్ని ఆరు వచనాల్లో కూడా చెప్పడం జరిగింది. కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు కూడా అంటున్నాడు, నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కోసం ప్రాణం పెడతాడని చెప్తున్నాడు. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. తన ప్రాణం పెట్టిన యేసు ప్రభు మన విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటాడు. మనకు సంబంధించిన అన్ని విషయాల్లో ఆయన పట్టించుకుంటాడు. నీ జీవితంలో ఏ కష్టమున్నా, ఏ లేమున్నా, ఏ శ్రమ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ ఇరుకున్నా, ఏ అనారోగ్యతున్నా అన్ని విషయాల్లో కూడా ఆయన నిన్ను చాలా శ్రద్ధ కలిగి పట్టించుకునే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను చాలా ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన వాడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయన గనక నీకు కాపరిగా ఉన్నట్లయితే నీ జీవితంలో ఏ లేమి ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, ఏ ఇరుకు ఉండదు, ఏ విషయంలో కూడా నువ్వు కృంగిపోయి దిగులు చెందనవసరం లేదు. కాబట్టి ధైర్యంగా ఉండు, దేవుడే నీ కాపరి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, మీరు మా కాపరిగా ఉన్నందులకే మీకు వందనాలు. మీ సంరక్షణను, మీ భద్రతను, మీ ఆశీర్వాదమును ప్రభువా, మీ నడిపింపును మాకు ఇచ్చినందుకే నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారో వారందరి జీవితంలో ఈ ఆరు వచనాల్లో ఉన్న ప్రతి ఆశీర్వాదం వారు స్వతంత్రించుకొని దీవించబడినట్లుగా సహాయం చేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.